ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వాళ్ళు వీలైతే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తమిళ చూడే ఉండొచ్చు. నిజంగానే అండి, మీకు 5 లక్షలైనా 10 లక్షలైనా 20 లక్షలైనా సబ్సిడీ loan కింద మనకు ఫ్రీగా వస్తున్నాయి అబ్బా. చాలా వరకు ఫ్రీగా అమౌంట్ వస్తుంది. సో మీరు నమ్మడం లేదా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో నేను రీసెంట్గా ఒకటి వీడియో పెట్టాను PMEGP loan గురించి అండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు కొంతమంది ఏంటంటే అర్థం చేసుకున్న వాళ్ళు loan తీసుకున్నారండి ఆల్రెడీగా. సో నాకు చాలా హ్యాపీగా ఉంది అబ్బా. చాలామంది ఫోన్ చేసి కూడా అన్నారు, బ్రదర్ మీరు చెప్పింది 100% మాకు నిజంగానే మీరు చెప్పినట్టు ఫాలో అయ్యే మాకు loan వచ్చిందని. సో వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి మాత్రం 100% loan వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఫర్దర్గా ప్రాపర్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది ఉండాలండి. ఈ loan తీసుకోవాలంటే మనం జెన్యున్గా వెళ్తే loan 100% వస్తుంది. సో ఏంటంటే కొన్ని బ్యాంకుల కాడ ఎట్లా అంటే కొన్ని ప్లేస్లలో అంటే బ్యాంకులో సహకారం లేక అంటే మనకు ఎంకరేజ్మెంట్ చేయరు కొన్ని బ్యాంక్ వాళ్ళు. సో loan అనేది సబ్సిడీ loan. ఈ loan ఎట్లా వస్తుంది, అసలు ఈ loan ఎట్లా తీసుకోవాలి, PMEGP loan అండి. ఇది అంత సులువుగా రాదు, వచ్చిందంటే పండుగ చేసుకోవచ్చు. సో తిరిగి కట్టేదే loan, కాకపోతే మనకు సబ్సిడీ loan 5 లక్షలు తీసుకుంటే 1,75,000 రూపాయలు ఫ్రీగా వస్తుంది మనకు. సో ఆ సబ్సిడీ loan కూడా, సబ్సిడీ డబ్బులు మనకు ఎప్పుడు పడతాయి అంటే అకౌంట్లో 6 నెలలు కాగానే మనకు సబ్సిడీ డబ్బులు కూడా పడిపోతాయి. సో మనకు ఆడవాళ్ళకైతే 1,35,000 రూపాయలు ఫ్రీగా వస్తుంది, మగవాళ్ళకైతే 1,30,000 రూపాయలు వర్తిస్తుందండి. మరి ఈ loan తీసుకోవడానికి ప్రాసెస్ ఏంటిది, చాలామందికి డౌట్ వస్తుంది. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశానండి, ఇది సెకండ్ వీడియో అబ్బా. ప్లీజ్ ఈ వీడియోకి ఒక 1000 లైక్ అయినా ఇవ్వండి. ఇంకా ప్రాఫిట్లో మంచి రిజల్ట్ వచ్చే వీడియో కూడా పెడతానండి త్వరలో. ఇప్పుడైతే ఈ వీడియో చూడండి, ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియోకి సంబంధించిన కొంతవరకు చూపిస్తాను, కొన్ని ఫోటోలు కూడా చూపిస్తాను. అలానే ప్రాసెస్ మాకు వచ్చింది ఈ loan కాబట్టి నేను చేస్తున్నాను. చాలామంది యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటారు loan గురించి. సో చాలామంది సిటీలో ఉండి కూడా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సొంతంగా ల్యాండ్ ఉంది కానీ చేయలేకపోతున్నారు ఇంటికాడ, ఎందుకంటే మనకు వ్యవసాయంలో ఏం రావడం లేదు అని వదిలేసి సిటీకి వెళ్ళి పని చేస్తున్నారు కొంతమంది అయితే. ఈసారి ఏంటంటే చాలామంది యంగ్స్టర్ కానీ ఇంటికాడనే పని చేసుకోవాలి, ఏదైనా సొంతంగా బిజినెస్ పెట్టుకుందామంటే అమౌంట్ లేదు చేతిలో. సో డబ్బులు లేని వాళ్ళకి ఏంటంటే ఈ PMEGP loan అనేది ఒక ఎంకరేజ్మెంట్ లెక్కన ఉంటుందండి ఈ వీడియో కూడా. సో అలా చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఈ loan అనేది దేని దేనికి వర్తిస్తుందంటే మనకు గొర్రెలు కానీ, మేకలు కానీ, బర్రెలు కానీ, ఏదైనా బిజినెస్ పెట్టుకుందామన్నా కానీ దేనికైనా సరే అండి ఈ PMEGP loan అనేది వర్తిస్తుంది. సో ఏ కేటగిరీ, ఏ క్యాస్ట్ ఉన్న వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే అండి. అది కూడా రూరల్ పరిధిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మండలం కింద ఉన్న ఏరియాలు ఉంటాయి చూసారా, సో వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మనం డిస్టిక్లో ఉండి మనం వెళ్ళి మన మండలంలో ల్యాండ్ లేని వాళ్ళకి మాత్రమైతే అది ఫర్దర్గా మీరు బ్యాంక్కి వెళ్ళి ఒకసారి అడగండి. ఎందుకంటే నాకు ల్యాండ్ ఉంది కాబట్టి నేను loan తీసుకున్నాను, దాని గురించి నేను కనుక్కున్నది, ల్యాండ్ లేకుండా తీసుకోలేదు. సో ల్యాండ్ లేకుండా కూడా మన సబ్స్క్రైబర్ ఒక అతను తీసుకున్నాడట. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి బ్యాంక్లో వెళ్ళి అప్రూవ్ అయ్యి బ్యాంక్ వాళ్ళని అడగండి, ల్యాండ్ లేకుండా కూడా వస్తుందని చెప్తున్నారు కొంతమంది అయితే. 100 కొంతమంది ఏంటంటే నాకు తెలిసినంత వరకు 100%, ఎందుకంటే మాకు ల్యాండ్ ఉంది కాబట్టి నాకు ఈ 5 లక్షల loan వచ్చిందండి. సో ల్యాండ్ లేకపోతే ఏమో నాకు కూడా డౌటే, మేబీ వస్తుందో రాదో. అయితే మీరు ఒకసారి మీ కాడ ఉన్న బ్యాంకులకు అయితే వెళ్ళండి. ఫస్ట్ మీకు నేను పేపర్లు చూపిస్తా, ఆ పేపర్లు మాత్రం గ్యాదర్ చేసుకోండి అబ్బా. మెయిన్గా ఈ లోన్కి కావాల్సింది ఫస్ట్ మెయిన్గా మీరు ఈ loan ప్రాసెస్ అంతా వెళ్ళే ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక సివిల్ చెక్ చేపియండి. మీరు ఏ బ్యాంక్లో loan తీసుకుంటున్నారనుకుంటున్నారో ఆ బ్యాంక్లో వెళ్ళండి. అంటే ఏది పడితే ఆ బ్యాంక్లో loan ఇయ్యరండి. ఇది గుర్తింపు ఉన్న జాతీయ బ్యాంకులో మాత్రమే ఈ loan ఇస్తారు. అంటే గుర్తింపు ఉన్న జాతీయ బ్యాంక్ ఏదో మనకు ఇప్పుడు స్టేట్ బ్యాంక్ అంటే ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, లేదా గ్రామీణ వికాస్ బ్యాంక్ కావచ్చు, వేరే బ్యాంకులు కావచ్చు, పెద్ద పెద్ద బ్యాంకులలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అలానే మనకు ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా బ్యాంకులో మన క్రాప్ loan ఉంటే ఆ క్రాప్ loan ఉన్న దాంట్లోనే మనం తీసుకోవాలి. క్రాప్ లోన్కి సివిల్కి సంబంధం ఉండదండి. ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఫైనాన్స్లో ఏదైనా loan తీసుకుని ఉంటే సివిల్ పోతుంది. ఏదో బజాజ్ కార్డ్ మీద ఏదైనా ఫ్రిడ్జ్ కానీ, లేదా మహేంద్ర ఫైనాన్స్లో కానీ, లేదా శ్రీరామ్ ఫైనాన్స్లో ఏదైనా తీసుకునే కొట్టుడు అలాంటివి ఏమైనా తీసుకుంటే సివిల్ పోతుంది. సివిల్ ఎంత ఉండాలి? 700 పైన ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ loan వస్తుంది. సో కొంతమంది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, అన్న మాకు సివిల్ ఉన్నా కూడా loan రావడం లేదు, ఎందుకు ఫేక్ వీడియో చేస్తున్నారని. ఫేక్ వీడియో కాదండి, మీరు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది అసలు ఈ వీడియో దేని గురించి నేను చేశాను. ఫర్దర్గా డాక్యుమెంట్లు నేను ఫస్ట్ వీడియోలో అప్పుడు డాక్యుమెంట్ చూపించాను. సో యూట్యూబ్ వాళ్ళు మనకు స్ట్రైక్ కూడా చేశారు, సో డాక్యుమెంట్లు ఇట్లా చూపెట్టదని. ఈసారి నేను డాక్యుమెంట్లు చూపిస్తున్నాను కాబట్టి కొంతవరకు బ్రల్ కూడా చేశానండి. సో మీరు ఫస్ట్ అయితే ఈ వీడియోని చూసిన వాళ్ళు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. మేబీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మళ్ళీ కమ్యూనిటీ స్ట్రైక్ చేస్తే మళ్ళీ డిలీట్ కావచ్చు. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను డాక్యుమెంట్లు ఫస్ట్ దానికి ఏమేమి కావాలో అవి చూపిస్తాను. దాని తర్వాత నేను మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను. మిగతా డీటెయిల్స్ బ్యాంక్కి వెళ్ళి ఫర్దర్గా మనం ఏం మాట్లాడాలి, ఎలా అప్రూవ్ అవ్వాలనేది కూడా ఫస్ట్ అయితే మీరు చూడండి ఆ డాక్యుమెంట్లు అనేవి.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, శ్రద్ధగా వినండి అబ్బా. ఫస్ట్ ఈ PMEGP loan కావాలంటే సివిల్ మెయిన్గా ఫస్ట్ చెక్ చేపియాలి. మనం బ్యాంక్కి వెళ్ళి సివిల్ చెక్ చేయించిన తర్వాతనే మీరు జిరాక్స్లు అది ఇది అని తర్వాత కష్టపడండి. కానీ ఫస్ట్ అయితే సివిల్ ఉంటేనే మనకు loan వస్తుంది. కాబట్టి సివిల్ ఎక్కడ చెక్ చేస్తారు? మనకు బ్యాంక్లో, మనకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్కి వెళ్ళి సివిల్ చెక్ చేయమని మేనేజర్ని అడిగితే 200 రూపాయలు తీసుకుంటారు చెక్ చేసినందుకు. అంటే సివిల్ దేనికి సంబంధించిందంటే మనం ఎక్కడైనా loan తీసుకుని ఎగగొట్టినామా లేదని దాంట్లో మన జాతకం మొత్తం తెలుస్తుంది. సో పర్లేదు, సివిల్ మీకు మంచిగానే ఉంది, 700 పైన ఉన్న వాళ్ళకి మాత్రమే loan వస్తుంది. సో కింద ఉన్న వాళ్ళకి రాదండి. సో మర్చిపోవాల్సిందే ఇక మీరైతే. సో 700 ఉంది, మంచిగానే ఉంది, మనకు సివిల్ పర్లేదు అన్నప్పుడు ఇప్పుడు నేను మీకు డాక్యుమెంట్లు చూపిస్తా.
ఇప్పుడు మనకు మెయిన్గా కావాల్సింది PMEGP application form అండి.
ఆ డాక్యుమెంట్లు అనేవి మీరు జిరాక్స్ తీసుకోండి. సో జిరాక్స్ తీసుకొని రెడీగా పెట్టుకోండి.
ఈ ఫామ్ వచ్చేసి మనకు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే నేను చూపిస్తా. ఇది ఎక్కడ చేస్తారంటే మనకు మీ సేవకు వెళ్ళండి. మీరు మీ సేవకు వెళ్ళేటప్పుడు Aadhaar card, PAN card, ration card, అలానే మీరు ఎంత loan పెట్టాలనుకుంటున్నారో అది చెప్పండి. 5 లక్షల 10 లక్షలు అనేది చెప్పిన తర్వాత వాళ్ళు మొత్తం మీకు ఆ అప్లికేషన్ ఫామ్లో టైప్ చేసి రెడీ చేసి అప్లికేషన్ ఫామ్ జిరాక్స్ ఇస్తారు మీకు. సో ఆ జిరాక్స్ తీసుకొని మీరు ఇక మీకు దీనికి జతపరచాలి. ఇప్పుడు డాక్యుమెంట్లు మనకు కొన్ని కావాలి. సో అవి చూపిస్తా ఏమేమి కావాలో దీనికి. ఆధార్ కార్డ్ జిరాక్స్ అండి ఒకటి, అలానే మనకు పాన్ కార్డ్ జిరాక్స్, అలానే మనకు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీరు ఏ బ్యాంక్లో అప్లై చేయాలనుకుంటున్నారో, అలానే 2 పాస్ ఫోటోలు, మీకు క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ ఈ 3 జిరాక్స్లు, అలానే మనకు మీకు స్టడీ సర్టిఫికేట్ ఉంటే పెట్టండి, లేకపోతే తీసేయండి, ఉంటేనే పెట్టండి. తర్వాత మనకు కొత్త రేషన్ కార్డు, పాత రేషన్ కార్డు కాదండి, కొత్త రేషన్ కార్డు జిరాక్స్. తర్వాత వచ్చేసి మనకు కరెంట్ బిల్లు, మన సొంత ఇంటి కరెంట్ బిల్లు, మీరు ఏ నెలలో కట్టారో ఆ నెల ఒక కరెంట్ బిల్లు. మీరు ఈ డాక్యుమెంట్ మొత్తం ఇచ్చిన తర్వాత అండి మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకురమ్మని చెప్తారు. బా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇదండి, ఈ పేపర్లు. సో 8 సంవత్సరాలకి తగ్గట్టు మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయాలి. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరు తీస్తారంటే సిఏ అంటే చార్టర్డ్ అకౌంట్ వాళ్ళు తీసిస్తారు మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్. ఇదే విధంగా యాజ్ టీజ్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ తీపియాలండి. మేము 5 లక్షలకి తీపిచ్చాను. సో 5 లక్షల కంటే ఎట్లా అంటే మనకు సంవత్సరానికి ఎంత ఆదాయం, నెలకి ఎంత ఆదాయం, ఎంత ఖర్చు వస్తుంది, మనం ఎంత loan పెడుతున్నావు 5 లక్షలు అయితే 5 లక్షలు, 10 లక్షలు అయితే 10 లక్షలు. సో నేను 5 లక్షలు పెట్టుకున్నాను కాబట్టి 5 లక్షలకి తగ్గట్టు నేను రెడీ చేయించానండి ప్రాజెక్ట్ రిపోర్ట్. 8 సంవత్సరాలు పెట్టించాను అంటే మనకు ఈఎంఐ కొంచెం తక్కువ పడుతుంది. 5 సంవత్సరాలు అంటే ఈఎంఐ ఎక్కువ పడుతుంది కాబట్టి నేను 8 సంవత్సరాలు పెడితే నాకు 7 సంవత్సరాలు పెట్టారు బ్యాంక్ వాళ్ళు. ఈఎంఐ 7 సంవత్సరాలు కట్టండి అని పెట్టారు. నాకైతే 8 సంవత్సరాలు పెట్టిస్తే మీరు కూడా 8 సంవత్సరాలు అనే టైపింగ్ చేపియండి. చార్టెడ్ అకౌంట్ వాళ్ళతో చెప్పండి 8 సంవత్సరాలు మాకు చెప్పండి అని, అంటే 8 పేపర్లు ఇస్తారు మీకు. సో ఇది మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్. ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీపియాలి మనం? loan ఓకే అన్నప్పుడు మాత్రమే వాళ్ళు బ్యాంక్ వాళ్ళే చెప్తారు మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకురండి అని. అప్పుడు వెళ్ళి ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకురండి. ఇదే విధంగా తీపియండి ప్రాజెక్ట్ రిపోర్ట్.
చూశారు కదండి, ఈ పేపర్లు అన్నీ బ్యాంక్కి తీసుకెళ్ళండి. సో ఆధార్ కార్డ్, పట్టా పాస్బుక్, రేషన్ కార్డ్, మన ఇంటి కరెంట్ బిల్లు, అలానే caste, income, residency, CIBIL. So మీరు చేపించాల్సింది సివిల్ ఓకే ఉన్న తర్వాత మీరు ఏదైనా మీ సేవకు వెళ్ళి PMEGP application form, PMEGP application ఫామ్కి కావాల్సిన మీ ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ ప్రతిదీ తీసుకెళ్ళి అతనికి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు అమౌంట్ అంటే మీరు ఎంత loan పెట్టుకుంటారు, ఎకరం ఉంటే అండి మనకు 5 లక్షలు వస్తుంది. ఎకరం కంటే 20, 10 తక్కువ ఉన్నా కూడా 5 లక్షలు వస్తుంది. సో మనకు 10 లక్షలు కావాలంటే 2 ఎకరాలు ఉండాలి. ఒకవేళ 20 లక్షలు తీసుకోవాలనుకుంటే 3 ఎకరాలు ఉండాలి. లక్షకు 25,000, లక్షకు 35,000 లేడీస్కి వర్తిస్తుందండి. అలానే మగవాళ్ళకైతే లక్షకు 30,000 వర్తిస్తుంది. మరి దీనికి ఇంట్రెస్ట్ ఎంత పడుతుందంటే మనకు రూపాయి వడ్డీ పడుతుందండి. దీనికి ఎంత అమౌంట్ అయినా తీసుకుంటే రూపాయి వడ్డీ పడుతుంది మనకు. సో ఫర్ సపోజ్ మేము 5 లక్షలు తీసుకుంటే మాకు ఈఎంఐ ఎంత పడుతుందంటే 5 లక్షలకి నెలకి 8,000 రూపాయలు పడుతుందండి. ఈ 8,000లో మాకు 8,000 నెల నెలకి ఈఎంఐ కట్టాలి. 8,000 మించి ఎంతైనా కట్టుకోవచ్చు. తర్వాత మనం కింద అయితే కట్టొద్దు, సివిల్ పోతుంది కాబట్టి 8,000 మించి ఎంతైనా మనం కట్టుకోవచ్చు, అది మన ఇష్టం అది. సో మనకు సబ్సిడీ డబ్బులు అనేది కూడా తొందరలో వెంటనే పడుతుంది. సో ఆ సబ్సిడీ డబ్బులు పడి మన అకౌంట్లో ఫ్రీజ్ అయిపోతుంది, చూపిస్తుంది పడ్డట్టు కానీ తీయడానికి ఉండదు. సో ఆ అమౌంట్ ఇప్పుడు 1,75,000 పడ్డాయంటే మిగతా అమౌంట్ మనం కట్టాలి. మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో ఆ అమౌంట్ అనేది కట్టేస్తే 1,75,000 ఎస్టిమేషన్, అలానే మనం కట్టిన అమౌంట్ని క్యాలిక్యులేట్ చేసి అకౌంట్ని క్లోజ్ చేస్తారు. సో ఈ విధంగా ఒకవేళ మీకు ప్రాఫిట్లో కొంచెం loan రావాలంటే ఫస్ట్ ఈ డాక్యుమెంట్లు అన్నీ తీసుకెళ్ళి మీరు బ్యాంక్లో మంచిగా అప్రూవ్ అవ్వండి. అది కూడా ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళని కాదండి, మీరు డైరెక్ట్గా మేనేజర్ని వెళ్ళి కలిసండి. మేనేజర్ని వెళ్ళి కన్సల్ట్ అయితే loan అనేది తొందరగా రావడం జరుగుతుంది. కింద వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు సరిగా డాక్యుమెంట్లు చెప్పక, అంటే వాళ్ళకి తెలియదు, తెలిసి తెలియంది మీకు చెప్తారు. కొంతమంది ఏంటంటే ఉంటారు, ఇక కొంతవరకు అమౌంట్ ఇస్తేనే మేము చేస్తామని అంటారు కొంతమంది. అయితే మీరు మేనేజర్ని వెళ్ళి కలిస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అనేది చెప్తారండి వాళ్ళైతే. అలానే మనకు ఈ loan గురించి ఫస్ట్ డాక్యుమెంట్ ఇచ్చాము, అన్ని పేపర్లు అయిపోయింది, ఇక మన ఇంట్లో కూర్చుందామంటే నడవదు. మీకు ఈ loan కావాలంటే మీరు కనీసం ఒక 20 రోజులైనా బ్యాంక్ చుట్టూ తిరగాలి. సో మీరు తిరిగితేనే పని అయితే, ఇంట్లో కూర్చుంటే మాత్రం పని కాదండి. ఇది మెయిన్గా ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఈ loan ఎక్కువగా ఇంటికాడనే చేసుకుందాం అని ఒక ఆశ ఉన్న వాళ్ళకు నాకు తెలిసినంత వరకు 100% యూజ్ అవుతుంది. సిటీలో వెళ్ళి స్ట్రగుల్ అవుతూ పని చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా డైరీ ఫామ్ కావచ్చు, కానీ అండి మీకు ఈ loan వచ్చిన తర్వాత 100% ఈ loan అయితే వస్తుందబ్బా. సో నేను చూపించే డాక్యుమెంట్లు అన్నీ మీరు తీసుకెళ్తే మీకు 100% వస్తుంది. ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి బ్యాంక్లో వెళ్ళి అప్రూవ్ అయిన తర్వాత మీరు మీ మండలం పరిధిలో ఉన్న బ్యాంక్ ఇచ్చిన తర్వాత మీరు హెడ్ ఆఫీస్కి వాళ్ళు ఫైల్ మూవ్ చేస్తారు. సో ఫైల్ మూవ్ చేసి ఆ ప్రాసెసింగ్ మొత్తం నడిచేంత వరకు మనకు నెల రోజులు టైం పడుతుంది. ఓపిక ఉండాలి, loan అనేది వెంటనే ఉరికి రాదు మనకు, కాబట్టి ఓపిక ఉంటేనే loan వస్తుంది. సో మీరు మధ్యవర్తుల్ని తీసుకెళ్ళండి, ఇక మీ ఇష్టం. దీనికి అది loan అంటే రావాలంటే చాలా కష్టం అండి. ఫస్ట్ మెయిన్ నేను చెప్తున్నాను, ఈ loan గురించి అయితే చాలామంది ఏజెంట్లు ఉంటారు. అంటే బయట మనకు ఈ loan ఇప్పిస్తాం మేము, మాకు ఇంత కమిషన్ ఇవ్వండి, ఈ loan ఇంత ఇప్పిస్తాం మీకు ఇంత కమిషన్ ఇవ్వండి అని. సో వాళ్ళకి ఇచ్చినా కూడా మీరు వాళ్ళ loan మీకు వెంటనే వచ్చేటట్టు చేస్తారు. వాళ్ళకి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is అదే నెల రోజులు పడుతుంది. ఎందుకంటే అప్పుడు మనం తిరగలేం. ఆ మధ్యవర్తులు ఎవరు మనం ఎవరికి ఇస్తామో సో వాళ్ళే మొత్తం తిరిగి ప్రాసెస్ అనేది వాళ్ళే కంప్లీట్ చేస్తారు. పోతే పోయిందని అనుకుంటే, లేదనుకుంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి 20,000 కానీ 10,000 కానీ 15,000 వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మేమని అనుకుంటే మీరే వెళ్ళండి, మీరు తిరగండి, మీకు కూడా కొంతవరకు అవగాహన వస్తుంది, మీకు కూడా తెలుస్తుంది. ఫర్దర్గా నెక్స్ట్ ఇప్పుడు ఒక 5 లక్షలు తీసుకుంటే తర్వాత 10 లక్షలు కూడా మేబీ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎలా తీసుకోవాలనేది కూడా మీకు తెలుస్తుంది. సో ఈ విధంగా ఈ రెండు పాయింట్లు మీకు ఏది కన్వర్ట్గా ఉంటే అది మీరు ఎంచుకున్న ఆధారాన్ని. మీరైతే ఈ loan అయితే చాలామంది ఎక్కువగా యూజ్ అయ్యేదైతే సిటీలో ఉన్న వాళ్ళు, కానీ పల్లెటూరులో ఉండి చేతిలో రూపాయి లేని వాళ్ళు, ల్యాండ్ ఉన్నా కూడా చేయలేని పరిస్థితిలో వ్యవసాయంలో రాలేకపోతున్నప్పుడు మాత్రం ఈ loan తీసుకోండి. కానీ loan తీసుకునేటప్పుడు ఒకటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకునే డబ్బులకు ప్రాఫిట్గా ఏది తీసుకోవాలనుకుంటున్నారు, యానిమల్ తీసుకోవాలా లేదా గొర్రెలా లేదా ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలా, మీకు రిటర్న్ ఏమైనా వస్తుందని చూడండి. సో దేని మీద ప్రాఫిట్ పెడితే తిరిగి వచ్చేటట్టు చూడండి, కానీ పెడితే లాస్ అయిపోయేటట్టు చూడకండి. అబ్బా దుకాణాలు ఇట్లా ఏం పెట్టకండి, ఎందుకంటే కొత్త ఒక మురుపులో దుకాణాలు బాగానే నడుస్తాయి, తర్వాత డల్ అయిపోతాయి. దుకాణాలు ఇట్లా జోలికి వెళ్ళకండి. గొర్రె పిల్లలు తీసుకోండి, మంచి ప్రాఫిట్ వస్తుంది మీకు. ఒక 3-4 నెలలు సాధిరంటే రిటర్న్ అమౌంట్ వస్తుంది. 5,000 తీసుకుంటే 10,000 వస్తుంది మాకు, మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. ఈ విధంగా ఏదైనా మంచి వెదర్కి తట్టుకునే ఆవులు తీసుకోండి, ఒక 2 ఆవులు తీసుకోండి, మంచిగా మెయింటెనెన్స్ చేయండి. నెల నెలకు నెల నెలకు పాల డబ్బులు రిటర్న్ వస్తూనే ఉంటాయి. ఈ విధంగా మీరు పెట్టే అమౌంట్ని దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే ఈ విధంగా మీకు తిరిగి వస్తుంది. సో ఆ loan ఇచ్చేది కూడా దాని గురించి అండి, మనం బతకడానికి. అది loan ఏదో ఖర్చు పెట్టుకోవడానికో లేదా మిత్తికి డబ్బులు ఇచ్చేయడానికి కాదు, మనకు బతకడానికి ఎంకరేజ్మెంట్ కోసమని ఈ PMEGP loan అనేది ఉన్నదండి. PMEGP loan అంటే సెంట్రల్ గవర్నమెంట్ loan ఇది. సో ఎవరికైనా వస్తుందండి, అర్హులు. ఇది లోన్కి ఎవరైనా అర్హులే. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ loan కాబట్టి మండలం అంటే రూరల్ పరిధిలో ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది ఈ loan. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో వీడియో అర్థం కాలేదని మాత్రం కామెంట్ పెట్టకండి, ఎందుకంటే చాలామంది అంటారు ఫేక్ loan ఫేక్ ఫేక్ అని. సో మీ బ్యాంక్లో ఫర్దర్గా మీకు లేదేమో ఈ loan, అంటే కొన్ని కొన్ని బ్యాంకులలో అనేవి ఉన్నాయండి, రూరల్ మండలం పరిధిలో ఉంటుంది. కానీ నేను చెప్పాను కదా, గుర్తింపు ఉన్న జాతీయ బ్యాంకులో పెద్ద పెద్ద బ్యాంకులలో మాత్రమే ఉంటుంది అని. సో ఆ బ్యాంక్ మీ మండలం పరిధిలో అడగండి ఎక్కడ ఉన్నదని. ఈ loan అనేది ఎవరికైనా వస్తుంది. సో ఒకసారి బ్యాంక్కి వెళ్ళి కన్సల్ట్ అయిన తర్వాత loan తీసుకుని, కొంతమంది ఏంటంటే loan అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, మాకు రావడం లేదు, మాకు రావడం లేదంటే మీరు ఆ loan గురించి తిరిగారో లేదో, ఇంకొకటి ప్రాఫిట్గా ఆ loan గురించి మీరు డాక్యుమెంట్ అంటే ఇచ్చారో లేదో అది తెలుసుకోండి. ఇంకొకసారి బ్యాంక్కి వెళ్ళి అడగాలి ఫస్ట్. మనం డాక్యుమెంట్లు అన్నీ ఇచ్చిన తర్వాత మనం తప్పైతే ఏం చేయడం లేదు, మనం జెన్యున్గా కడదాం అన్నప్పుడు ఈ loan గురించి మీరు గట్టిగా అడగండి, ఎందుకు రావడం లేదు, మేము అన్నీ ఇచ్చాం పేపర్లు ఇట్లా అన్ని షూరిటీ మాకున్న డాక్యుమెంట్లు ఫర్దర్గా ఏమేమి ఉందో ప్రతి ఒక్కటి ఇచ్చాం ఆ లోన్కి కావాల్సినవి. సో loan అప్పుడు ఖచ్చితంగా మనకి ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వనంటే ఏం లేదు, 100% loan వస్తుంది. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. ప్లీజ్ ఇప్పుడైతే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.